హాయ్ అండి, అందరికీ నమస్తే. అబ్బా, పువ్వులు చూసారా ఎంత అందంగా ఉన్నాయో, టబ్బు నిండా ఫ్లవర్ వాజ్ లాగా బొకేలాగా ఎంత బాగున్నాయో కదండి, గుత్తులు గుత్తులుగా. వచ్చిందండి మళ్ళీ వీడియోలు ఫోటోలు తీసుకోవడానికి. ఏమ్మా ఎందాక ఫోటోలు వీడియోలేనా మమ్మల్ని కోసి ఇంట్లో దేవుడికో గుళ్ళో దేవుడికో నీ తల్లోకో ఎవరికైనా ఇచ్చేది ఉందా లేదా? ఏమైంది అలా మాట్లాడుతున్నారు? మరి లేకపోతే ఏంటమ్మా అలా చెట్టు నిండా వదిలేస్తే నాకు సైడ్ నుంచి కొమ్మలు ఎలా వస్తాయి? నువ్వు పువ్వు కోస్తేనే కదా సైడ్ నుంచి నాకు కొమ్మలు వచ్చి నేను ఇంకా ఎదగలను. అలా వదిలేస్తే చెట్టు పువ్వుతో పాటు చెట్టు కూడా అలాగే వడిలిపోయిద్ది. చూడు ఇప్పటికే కలర్ షేడ్ అయిపోయాం. తాజాగా ఉన్నప్పుడే కదా దేవుడికి పెడతారు. అలా వడిలిపోతే మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు? మీరు కూడా రంగుతో అందంగా ఉన్నప్పుడే కదా మమ్మల్ని పట్టించుకుంటారు. కలర్ మొత్తం పోయాక అబ్బా పువ్వులు పాడైపోయినాయి అని పక్కన పడేస్తారు. మేము కూడా ఫ్రెష్గా ఉన్నప్పుడే దేవుడి దగ్గరికి వెళ్ళాలని మేము సంతోషపడతాం కదా. కోసి దేవుడికి పెట్టేయచ్చు కదా. అదిగో ఆ కనకాంబరాలను అయితే వస్తావు, 2 రోజులకు ఒకసారి కోసేసుకుంటావు. మరి మేమేం చేసాము? తాజాగా ఉన్నప్పుడే దేవుడికి పెట్టేయచ్చు కదా. అయ్యో అంత బాధపడకు, కోస్తాను కోస్తాను, నాకు సూతకం వచ్చిందని చెప్పి నేను కొయ్యలేదు, మీకు తెలుసు కదా. సర్లే చెప్పావు కానీ ఇప్పుడు కన్నా కోసేయి. అలా ఉంచితే పువ్వు రంగు ఎలా మాడిపోయి వడిలిపోతుందో చెట్టు కూడా అలాగే పోడుతుంది. మీరు ఇచ్చే బలమంతా పువ్వు ఎండిపోవడానికే పనికొస్తుంది కానీ చెట్టు ఎదగడానికి పనికిరాదు. కానీ కానీ త్వరగా కట్ చేయి, కోసేసుకొని దేవుడికి పెట్టి మా జన్మధన్యం చెయ్యి. మీరు నర్సరీ నుంచి మొక్కలు తెచ్చుకుంటారు కానీ అలా చూసుకొని మురిసిపోతారు. మాకు కూడా దేవుడి దగ్గరికి వెళ్ళాలని ఆశ ఉంటుంది కదా, మమ్మల్ని ఎవరు ఎందుకు పట్టించుకోరు? అదే ఆకుకూరలు అయితే కూరగాయలు అయితే కోసేసుకుంటారు, వండేసుకుంటారు. మరి మాకు మేము కూడా పుట్టినందుకు పువ్వు అయి పూసినందుకు దేవుడి దగ్గరికి వెళ్ళాలని ఆశ ఉంటుంది కదా. అంటారు కదా ప్రతి పువ్వు గుడికో బడికో జడకో వెళ్ళాలని అంటారు కదా. ఎన్ని రోజులు అలా ఉంచుతారు? ఇది ఎంత చామంతుల సీజన్ అయితే మాత్రం కొయ్యకుండా అలా చెట్టుకు వదిలేస్తారా? తీసుకొని దేవుడికి పెట్టండి ఆనందంగా. లేకపోతే మీరు ఈ కుండీల్లో ఇచ్చే బలం అంతా పువ్వు ఎండిపోవడానికి పనికొస్తుంది కానీ పక్క నుంచి కొమ్మలు రావడానికి పనికిరాదు. ఏదైనా రెడీ అవ్వంగానే కోసేసుకోవాలి. ఇప్పుడు కన్నా అర్థమైందా? సరే సరే. హాయ్ అండి, ఏదో చిన్న ప్రయత్నం చేశానండి, తప్పుగా ఉంటే క్షమించండి, నచ్చితే లైక్ చేయండి. ఏం లేదండి, నర్సరీ నుంచి మనం మొక్కలు తెచ్చేస్తాము, వాటి పువ్వులు చూసి మురిసిపోతాం కదా. అవి ఏంటంటే నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఆ బలమంతా ఆ పువ్వు ఎదగడానికే అవుతుందండి. పువ్వు ఆల్రెడీ రెడీ అయిపోయింది కదా, మనం కోసేసుకుంటే ఏమైందంటే ఆ మట్టిలో ఉన్న బలం అనేది నెక్స్ట్ బ్రాంచెస్, సైడ్ బ్రాంచెస్ రావడానికి ఉపయోగపడుద్ది అనమాట. అదే మనం పువ్వు కానీ అలా వదిలేసామంటే చూసారా కలర్ ఎలా షేడ్ వచ్చేసిందో.
చూసారా కలర్ ఎలా షేడ్ వచ్చేసిందో. ఏదైనా రంగు బాగున్నప్పుడే కదండి అందరం చూస్తాము. వడిలిపోయిందంటే పక్కన పడేస్తాం, పట్టించుకోం కదా. వాటికి నోరు ఫీలింగ్స్ ఉంటే ఎలా మాట్లాడతాయి అని చిన్న ప్రయత్నం చేశానండి. నచ్చితే లైక్ చేయండి, ఏదో కాసేపు నవ్వుకుంటారని. అంతే కదండి, ప్రతి పువ్వు దేవుడి పాదాల దగ్గరకో ఆడవాళ్ళ జల్లోకో చేరాలంటారు కదా. అలా తెచ్చి మురుసుకుంటాం, ఫోటోలు దిగుతాం, వీడియోలు తీసుకుంటాం, అన్నీ చేస్తాం. కానీ వాటికి కూడా మనసు ఉంటే ఇలాగే మాట్లాడతాయండి. నేను చెప్పాను కదండి నేను మొక్కలతో మాట్లాడతానని, తప్పుగా అనుకోకండి, ఓవరాక్షన్ అని మాత్రం అనుకోకండి. నా స్వభావం ఇంతే, నేను ఇలాగే మాట్లాడతా. వాటిని నేను హగ్ చేసుకుంటాను, ముద్దులు పెట్టుకుంటాను. అవి కూడా వాటికి కూడా ప్రాణం ఉంది కదండి. ఆ ప్రాణంతోనే మనకి ఎంతో ఆనందాన్ని ఇస్తాయండి. ప్రకృతి మనకి అన్ని రకాలు ఇచ్చింది మనం వాడుకోవడానికి, ఆరోగ్యంగా ఉండడానికే కదండి. నా మాటలు ఏమన్నా తప్పు అనిపిస్తే క్షమించండి, నేను ఏదో మిమ్మల్ని నవ్వించడానికి చేసిన ప్రయత్నం అంతే. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు కోసేస్తానండి ఇంకా చామంతి పూలు. అంటే 11 డేస్ సూతకం వచ్చిందని నేను పువ్వులు కొయ్యలేదండి. దేవుడి దగ్గరికి వెళ్ళాం కదా మనం ఆ 11 రోజులు, అందుకే నేను పువ్వులు కొయ్యలేదు. రేపు కోసేసుకుంటానండి పూలు. అందుకే ఈ వీడియో తీసి ఏదో ఇలాగా చిన్న ప్రయత్నం చేయాలనిపించింది, చేశాను అంతే. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇవాళ నా టెర్రస్ గార్డెన్ ఫుల్ వ్యూ పెట్టానండి. ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి నా ఛానల్కి వెళ్ళి. ఇంకా ఇలాంటి చాలా దాచానండి, కావాలంటే నా ఛానల్ ఫాలో అయిపోండి. ఓకేనండి, బాయ్. అదిగోండి మళ్ళీ నేను కనకాంబరాలు కోసుకున్నా.